అందరినీ సృష్టించేది మీరే కదా. అలాంటి మిత్రులంతా ఉన్నారు మీరు. మీకు అమ్మ, మీకు ఈ విషయాలు బలంగా మనసుకు నాటితే మంచిది. అయితే నాకు ఇంకొన్న ఒక 10 పావు గంటలో నేను మీకు ఆ విషయాలను నేను చెప్పలేనేమో, కానీ ఒక సలహా మాత్రం ఇవ్వగలను. ఏమిటి? మీరు కాలేజ్ స్టూడెంట్స్ కాబట్టి మీ ప్రిన్సిపాల్ గారితో మాట్లాడి చూడండి. మాట్లాడి మీ జూనియర్ కాలేజీలో, మీ డిగ్రీ కాలేజీలో దీని మీదే ఒక సెషన్ పెట్టించుకోండి. దీని మీదే ఒక సెషన్ పెట్టించుకోండి. దానిలో ఎలా ఉండాలంటే మేము అరేంజ్ చేసినట్టుగా ఉండకూడదు మీ మీటింగ్. ఓన్లీ ఆ సింగిల్ పర్సనే ఉండాలి. ఒక 2 గంటలు ఆయనే మాట్లాడాలి. వివిధ అంశాలు ఎలా తగ్గించుకోవాలంటే అని మీకు నేర్పాలి. అలాంటి సెషన్ పెట్టించుకోండి. లేదా నేను ఇంకో మాట చెప్పనా మీకు, ఆన్లైన్ లో రేపటి నుంచి క్లాసులు స్టార్ట్ అవబోతున్నాయి. 21 రోజులు కంటిన్యూగా ఇల్లు వైద్యశాల ఎలా కావాలంటే ఆన్లైన్ లో మేము క్లాసులు నిర్వహిస్తున్నాం. దానికి సంబంధించిన ప్రోగ్రామ్ ఇవాళ 7:30 to 8:30 1 hour session ఉంటుంది. మీరు ఫోన్లో, మీకు ఎవరికైనా ఫోన్లు ఉంటే, మీ ఫ్రెండ్స్కి ఉంటే, మీ ఇంట్లో ఉంటే ఫోన్లో వినొచ్చు. దానికి మార్గం మనాళ్ళు ఏదో చేసుకొచ్చారు, కానీ తర్వాత మీకు అక్కడ పెడతారు. ఏమంటారు సార్ అది? QR code. QR code ఒకటి ఉంది, ప్రభాకర్ అన్న వాళ్ళకి ఇచ్చి అక్కడ పెడతారు. మీకు ఫోన్లు ఉంటే ఏం చేయండి అంటే ఆ క్యూఆర్ కోడ్ ఇలా అనండి, అంటే ఆటోమేటిక్ గా గ్రూప్ లోకి ఎంటర్ అవుతారు. ఇవాళ ఈవినింగ్ 7:30 to 8:30 దాని మీద ఒక 1 అవర్ సెషన్ ఉంటుంది. రేపటి నుంచి కంటిన్యూగా 21 డేస్ అదే టైంకి గంట గంట వివిధ జబ్బులు ఇంట్లో ఎలా తగ్గించుకోవాలనే దాని మీద మీకు సెషన్స్ ఉంటాయి. ఎలా చెప్తారు, ఏం చెప్తారు దాంట్లో? నేను ఇందాక అందుకే సార్ వాళ్ళ గురించి చెప్పింది, వాళ్ళ ఇంపార్టెన్స్ చెప్పింది. ఎవరు మాట్లాడినా ఇవాళ హెల్త్ సైన్స్ గురించి మాట్లాడటం అంటే ఇంగ్లీష్ వైద్యం ఇచ్చినటువంటి బేసే తప్ప ఇంకో ఛాన్స్ లేదు. మరి పరిష్కారాలు వేరు. పరిష్కారాలకి సార్ వాళ్ళు ఎంచుకున్నది ఒక మార్గం అయితే అదొక చాలా మంచి మార్గం. ఉదాహరణకి విపరీతమైన మోకాళ్ళ నొప్పితో బాధపడుతూ నేను వస్తాను, తట్టుకోలేను, ప్రాణం పోయే నొప్పి వస్తుంది. దానికి సార్ ఏం చేయగలరంటే ఒక చిన్న పెయిన్ కిల్లర్ రాయగలరు. పెయిన్ కిల్లర్ ఏం చేస్తుంది? వెంటనే నా నొప్పిని తీసేస్తుంది. వేసుకున్న వెంటనే హాఫ్ అన్ అవర్ లో అమ్మయ్య నొప్పి లేదనే పరిస్థితి వస్తుంది. మరి అంతకంటే ఏం కావాలి? ఆపదలు ఆదుకునే దానికి నేను మొట్టి మోకాళ్ళ నొప్పి చెప్పాను. అది బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, హార్ట్ ప్రాబ్లం కావచ్చు, ఎన్నో సమస్యలు ఉన్నాయి కదా. వాటికి తక్షణ పరిష్కారం కోసం ఎక్కడ మనం ఎతకగలం? ప్రకృతి వైద్యంలో ఎతకగలమా? ఇంకో చోట ఎతకగలమా? లేదు, ఛాన్స్ లేదు. ఇక్కడే ఉంది ఆ ఛాన్స్. కానీ దానికి ఉన్న పరిమితి కూడా ఉంది. అది వివరంగా వాళ్ళకి తెలుసు. దాని పరిమితి ఏంటో నాకంటే వివరంగా వాళ్ళకే తెలుసు. నేను చిన్న ఉదాహరణ చెప్తాను. పెయిన్ కిల్లర్ ఇచ్చారు, లోపల వేసుకున్నాం అనుకోండి. ఉదాహరణకి మీకు బాగా తెలిసిన పెయిన్ కిల్లర్ పేరు చెప్పండి. మీకు తెలుసు, జ్వరానికి వేసేస్తారు కదా, పారాసెటమాల్. పారాసెటమాల్ కూడా పెయిన్ కిల్లర్ అమ్మా. దానిలో జ్వరాన్ని తగ్గించే కెమికల్ ఉంటుంది, నొప్పిని తగ్గించే కెమికల్ ఉంటుంది, రెండింటిని కలిపి ఉంచాల్సిన కెమికల్ ఉంటుంది. తర్వాత క్లీనింగ్ ప్రాసెస్ లో ఏదో చేస్తారు. ఇంకా ఫార్మాస్యూటికల్ వ్యవహారాలు మన మిత్రులకు తెలుసు. దానిలో ఒకటి శాలిసిలిక్ యాసిడ్ అనే ఒక కెమికల్ ఉంటుంది. పారాసెటమాల్ వేసుకున్నప్పుడు శాలిసిలిక్ యాసిడ్ ఏం చేస్తుందో తెలుసా? మీకు నొప్పిని కూడా తగ్గిస్తుంది. ఎలా? మోకాల దగ్గరికి వెళ్ళి నొప్పి లేకుండా చేస్తుందా? రిపేర్ చేస్తుందా? కాదు. అదేం చేస్తుందంటే మీకు నొప్పిని ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ ద్వారా బ్రెయిన్ క్యాచ్ చేస్తుంది కదా. బ్రెయిన్ అంటే ఈ పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ కి ఇన్ఫర్మేషన్ పాస్ అవుతుంది కదా. ఆ ఇన్ఫర్మేషన్ పాస్ అవ్వకుండా గ్యాంగ్లియన్స్ ని బ్లాక్ చేస్తుంది. చేసేసరికి పెయిన్ తెలియదు. అంటే పెయిన్ పోయిందా తెలియలేదా? తెలియలేదు. తెలియకపోయేసరికి మనసు ఏమవుతుందంటే, అమ్మయ్య నాకు నొప్పి రావట్లేదు అనగానే ఎంత రిలీఫ్ వస్తుందో, ఆ మానసికంగా వచ్చే రిలీఫ్ తో ఆ మనిషి ఏమవుతాడంటే అప్పటిదాకా ఏడుస్తూ ఉంటాడు, బాధపడుతుంటాడు, నడవలేడు, అమ్మయ్య అనే సాటిస్ఫాక్షన్కి వస్తాడు. అంటే ఎంత విలువైంది పెయిన్ కిల్లర్. ఆ కష్టంలో ప్రాణాన్ని నిలబెట్టగలిగే అంత విలువైంది పెయిన్ కిల్లర్. కానీ ఆ పెయిన్ కిల్లర్ కి మోకాలు నొప్పిని క్లియర్ చేయగలిగే కెపాసిటీ ఉందా? లేదు. బీపీ టాబ్లెట్ ఎంత గొప్పది. బీపీ టాబ్లెట్లో చాలా రకాలు ఉంటాయి. డాక్టర్ గారిని మాట్లాడమంటే చాలా వివరంగా చెప్తారేమో, అంత వివరంగా నేను చెప్పలేను. నాకు తెలిసిన మాట ఏదో నేను చెప్తాను. ఆల్ఫా బ్లాకర్స్ ఉండొచ్చు, బీటా బ్లాకర్స్ ఉండొచ్చు, లేదా డయూరిటిక్స్ ఉండొచ్చు. ఇలా చాలా రకాల బీపీ టాబ్లెట్స్ ఉంటాయి. చాలా రకాలున్నా అందరూ ఇవన్నీ వాడరు. నేను టాబ్లెట్ పేరు చెప్పాల, ఆ వివిధ ప్రాబ్లమ్స్ కు వాడేటువంటి తరగతిని మాత్రమే చెప్పాను. దానిలో మెజారిటీ ప్రజలు వాడేది ఏంటో తెలుసా? డయూరిటిక్సే. డయూరిటిక్స్ కి పేరు ఏదైనా ఉండొచ్చు. మనం పారాసెటమాల్ కి చాలా పేర్లు ఉన్నాయి కదా. పారాసెటమాల్ అంటాం, అది కాకుండా డోలో అంటే ఏంటది? పారాసెటమాలే. అది కాకుండా ఇంకోటి ఉంటుంది కదా, క్రోసిన్ అంటే ఏంటది? పారాసెటమాల్. అలాగే బీపీకి వేసేటువంటి టాబ్లెట్ పేరు ఏదైనా ఉండని, మెజారిటీ ప్రజలు వాడేది డయూరిటిక్సే కదా. ఆ డయూరిటిక్స్ వల్ల ఎంత ఉపయోగం ఉందంటే ఆ పూటకి, ఆ పూట కూడా కాదు, రోజుకి, ఆ రోజుకు ఆ రోజుకి ఆయన లైఫ్ ని లీడ్ చేసేట్టుగా ఆ సిస్టమ్ ని మెకనైజ్ చేయగలిగేటువంటి కెపాసిటీ డయూరిటిక్స్ ఉంది. అంటే దేవుడితో సమానం కదా ఆ టాబ్లెట్ ఖచ్చితంగా. కానీ దాని లిమిటేషన్ ఏంటో తెలుసా? ఆ పూటకు మాత్రమే కాపాడగలిగే దేవుడు అది. మరి తెల్లారిపోతుంది, ఎందుకంటే బీపీని తగ్గించగలిగే శక్తి దానికి లేదు. బీపీని తగ్గించగలిగే శక్తి దానికి లేదు. షుగర్ టాబ్లెట్ ఉంటుంది.